హాయ్ ప్రజలందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి, దేవుడి దయ వల్ల. ఇంకా ఈరోజు మా ఫ్రెండ్ వచ్చాడు, మా చిన్ననాటి ఫ్రెండ్. చిన్నప్పుడు 4వ తరగతి నుండి మా క్లాస్మేట్ 10th వరకు, కిషోర్. మా వాడిని నేను చిన్న హెల్ప్ అడిగాను. అంటే నేను ఇంతవరకు మామూలుగా సౌండ్ లేకుండా పాడుతున్నాను కదా, మ్యూజిక్ లేకుండా. కానీ ఒక రోజైనా మ్యూజిక్తో కలిపి పాడాలని నేను అనుకుంటున్నాను. అయితే మా వాడు కుదరట్లేదు రావటానికి. బాగా ప్లే చేస్తాడు త్రిబుల్ కాంగ్. చిన్నప్పుడు మేమైతే స్కూల్లో ఆ టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ ఒక పక్క చిన్న ముక్క ఇరిగిపోయి ఉండేది. ఆ ఇరిగిపోయిన ముక్కను ఒక దెబ్బ అని, ఆ పెద్ద టేబుల్ని ఒక దెబ్బ వేస్తే మంచి సౌండ్ వచ్చేది. దాన్ని ఉపయోగించుకుని చిన్నప్పటి నుంచి మనవాడు ఆ పాటలు, అదే నేను పాడుతుంటే మా వాడు మ్యూజిక్ కొడతా ఉండేవాడు. చాలా బాగా వచ్చేది అన్నమాట. రీసెంట్గా నేను పాడుతుంటే నాకు గుర్తొచ్చింది, కిషోర్ బాగా ప్లే చేస్తాడు కదా, ఒకసారి కిషోర్ని పిలిచి మనం చేద్దామని అనిపించింది అన్నమాట. చెప్తే సరే నేను వస్తాను వెంటనే వస్తానని చెప్పాడు మా వాడు. Thanks to Kishore. అదనమాట. ఇప్పుడు మేము ఒక పాట పాడతాను. నేను పాడబోయే పాట అది మన స్టీవెన్సన్ గారి పాట అండి, నమ్మకమైన దేవుడు అయిన ఆ పాట పాడదాం అనుకుంటున్నాను. Ready, start. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా, ఇంకేమీ కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
జ్ఞానమంత చూపి శక్తిధార పోసిన నష్టమే మిగులుచుండినా. జ్ఞానమంత చూపి శక్తిధార పోసిన నష్టమే మిగులుచుండినా. శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండెనా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా. సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. Praise the Lord.